ముఖ్య అతిథిగా విచ్చేశారు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక ఆసులైనటువంటి పరమ పూజనీయ మహామండలేశ్వర నిత్యానంద స్వామి గారు, గురుకులం శ్రీ సర్వవేదానంద సరస్వతి స్వామి గారి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ ఈ చక్కటి కార్తీక మాసంలో పవిత్రమైనటువంటి ఈ యొక్క కోటి దీపోత్సవానికి అంకురార్పణ చేసినటువంటి నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులు పన్నెండు సంవత్సరాలుగా నిరంతరాయంగా ఈ పవిత్రమైనటువంటి ఈ కోటి దీపోత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తూ పుష్కర కాలం గడిచింది. పదమూడవ సంవత్సరం ఇవాళ ఈ బ్రహ్మాండమైనటువంటి సాక్షాత్తు కైలాసం నుంచి కాశీ విశ్వేశ్వరుడు ఈరోజు మనకు దర్శన భాగ్యాన్ని కల్పించి చక్కటి ఒక భక్తిపూర్వకమైనటువంటి ఒక వాతావరణాన్ని సాక్షాత్తు ఆ కాశీ యొక్క మందిర విశిష్టతను కల్లారా చూసేటువంటి, వీక్షించేటువంటి ఈ అవకాశం మన ప్రధానమంత్రి స్వయంగా ప్రాతినిధ్యం వహించేటువంటి ఆ కాశీ ఆ మందిరాన్ని మన కల్లారా వీక్షించేటువంటి ఒక మహాభాగ్యాన్ని ఈరోజు bhakthi TV, ఎన్టీవీ వనిత ఈ యొక్క ఛానళ్ళ అధిపతి నరేంద్ర చౌదరి గారి యొక్క దంపతులు మనకు ఈ అవకాశం కల్పించడం. మనం స్వయంగా ఈరోజు తిలకించాము. తెలంగాణలో ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి గద్వాల జోగులాంబ గారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని, ఆ శక్తిపీఠం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ శక్తిపీఠము స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము ఆ మందిర యొక్క విశిష్టతను గుర్తించి ప్రాచుర్యంలో తీసుకురావడానికి, భక్తులకు సదుపాయాలు కల్పించేదానికి ప్రసాదం ద్వారా నలభై మూడు కోట్ల రూపాయలు అభివృద్ధికి దోహదపడ్డటువంటి ఆ మందిరం యొక్క విశిష్టత ఈరోజు కల్లారా ఆ పవిత్రమైనటువంటి జోగులాంబ గారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం తిలకించాం. ఉజ్జయిని మహంకాళి కళ్యాణం జరిగింది, భక్తులందరూ కూడా తిలకించారు. వారణాసి కాశీ విశ్వనాథుని యొక్క కళ్యాణము, అరుణాచలం యొక్క ఈశ్వరుని యొక్క కళ్యాణ మహోత్సవాలు కూడా మనం తిలకించేటువంటి ఆ భాగ్యాన్ని మనకు ఇది భాగ్యనగర్ ప్రజలకే కాదు, ఈ bhakthi tv మాధ్యమం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మీయులు ఇది వీక్షించేటువంటి ఆ భాగ్యాన్ని భగవంతుడు ఈ నరేంద్ర చౌదరి దంపతుల ద్వారా మనకు కల్పించారంటే నిజంగా ఈ ప్రాంగణంలో మనము ఇందులో పాల్గొని ఈ యొక్క karthika masam యొక్క విశిష్టతలో మనము ధన్యులుగా ఈరోజు కల్పించేటువంటి అవకాశం. ఈరోజు bhakthi tv ఛానల్ ద్వారా తెలంగాణ, తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క సనాతన ధర్మీయులు వీక్షించేటువంటి ఆ భాగ్యాన్ని మనకు కల్పించడం, ఒక నంబర్ వన్ ఛానల్గా దేశంలో భక్తిని ప్రసరింపజేసేటువంటి ఛానల్గా కొనియాడుతున్నదంటే నిజంగా మనమందరం కూడా ఈ యొక్క దంపతులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇటువంటి అనేకమైనటువంటి కళ్యాణ మహోత్సవాలు, కోటి దీపోత్సవాలు తరతరాలుగా మరి జరిపేదానికి కూడా భగవంతుడు వారికి కూడా ఆశీర్వచనాలు కల్పించాలని ఈ యొక్క మరి ఈ కోటి దీపోత్సవాల కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళందరం కూడా మనం ధన్యులుగా భావిస్తూ ఈ యొక్క ధర్మం మనల్ని, మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మాన్ని వీడకుండా ఈ రకంగా ఈ యొక్క యాంత్రిక జీవితానికి అలవాటు పడ్డటువంటి ప్రస్తుత మానవాళికి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క మరి చింతన కల్పించి మనశ్శాంతితో పాటు భక్తి భావన కల్పించి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు పొందేటువంటి మహాభాగ్యాన్ని ప్రసాదించినటువంటి నిర్వాహకులకు, అదే రకంగా సాక్షాత్తు ఈశ్వరుని యొక్క మరి ఈరోజు ఆశీర్వాదాలు పొందేదానికి వచ్చిన అందరికీ కూడా, భక్తులందరూ కూడా నేను నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ యొక్క యాజమాన్యాన్ని, సిబ్బందిని అందరినీ కూడా నేను అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Bhakthi TV koti deepotsavam పన్నెండు సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకుని ఇది పదమూడవ సంవత్సరం అంగరంగ వైభవంగా మనం ఈ దీపోత్సవాన్ని జరుపుకుంటున్నాం. లక్ష్మణ్ గారు కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా క్రమశిక్షణగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఒక మంచి సందేశాన్ని ఇవ్వటం, ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం వారిలోని భక్తి తత్పరతకు ఒక నిదర్శనంగా భావిస్తూ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరి తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక కార్యక్రమంలో మీరెంతగానో ఎదురు చూస్తున్న తొలి కార్తీక దీపారాధన ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి అనుగ్రహ భాషిత సహిత ఆశీస్సులు అందించినటువంటి పూజ్య గురువుల దివ్య సమక్షంలో కోటి దీపోత్సవ కార్యక్రమం.